కోట్లాది మంది హిందువుల కల అయిన రామ మందిర ప్రారంభోత్సవం శుభ సందర్భంగా vemulawada లో బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతాప రామకృష్ణ మాట్లాడుతూ అయోధ్య బాలరాముల ప్రతిష్టాపన మహోత్సవం శుభ సందర్భంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించామని అన్నారు. ఐదు వందల ఏళ్లుగా ఎదురు చూస్తున్న రామ మందిర ప్రారంభోత్సవం ఘనంగా జరిగిందని పేర్కొన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలోనే ఈ శుభఘట్టం ఆవిష్కృతమైందని రామకృష్ణ కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
యావత్ ప్రపంచం కూడా ఎదురు చూస్తూ ఉంది ఈ మధురమైన క్షమాల క్షణాల కోసం. ఐదు వందల సంవత్సరాల నుంచి కూడా రాముని విగ్రహ ప్రతిష్ఠ అయోధ్యలో కావాలని నాలుగు వేల మంది బలైన. అంటే అయోధ్యలో రాముడు పుట్టిన స్థలంలో రామునికి గుడి కట్టడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. మరి అదే రకంగా మన భావజాలము, మన ధైర్యము నిజంగా కూడా ఈ ఘనత కూడా నరేంద్ర మోడీ గారికే దక్కుతుంది. మరి ఈ సందర్భంగా ఈరోజు ఈరోజు వేలాది మంది యాత్రికులు vemulawada దేవస్థానంకు రావడం జరిగింది. మరి వాళ్ళు ఇళ్లలో వీక్షించలేరు కనుక ఇక్కడ ఎల్ఈడి స్క్రీన్ ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు రామ ప్రసాదాన్ని కూడా స్టార్ట్ చేస్తున్నాము, దాన్ని అందరూ కూడా తీసుకోవాలి. ఈ మధురమైన క్షణాలు ఏదైతుందో పన్నెండు ఇరవైకి ఏదైతున్నదో నిజంగా కూడా ఆ రామ జన్మభూమి ఉద్యమంలో పాల్గొన్నందుకు, అప్పుడు అద్వానీ రథయాత్రలో పాల్గొన్నందుకు, అలాగే గతంలో పార్లమెంట్ సభ్యులు సంజయ్ గారు పోటీ చేయడం ఏదైతున్నదో ఒక ధైర్యం ఉంది మాకు. మూడు వందల డెబ్బై అధికారంలో రద్దు అవడానికి కూడా మనం దాంట్లో పార్టిసిపేట్ అయినాం, మనకు కూడా హక్కు ఉన్నది. రామాలయ నిర్మాణం ఏదైతే ఉన్నదో నూట నలభై కోట్ల హిందువుల కళ, మరి దాన్ని ఈ రోజు నెరవేరుతుంది కనుక మనందరం కూడా ఈ రోజు రాత్రి కూడా ప్రతి ఇంటికాడ రామజ్యోతులు వెలిగిద్దాం. హిందూ ధర్మం కోసం ఏదైతే పాటుపడే వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి కూడా మనందరం కూడా మద్దతు ఇద్దాం. భారత్ మాతాకి.